హఠమున కుటిలాత్ముని జంపుటకై భటకోటికాజ్ఞ భూపతిడినన్ భటులటువలె చేసటి లోపల కుటిలుడు బడిన పాట్లు పాటించి కనునా అట్లనే గురుని నోట తావినినా. ఇటువంటి బోధాను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన చేష్టలెటువంటివో వాటిని పాటించి కనునా అట్లనే గురుని నోట తావినినా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణవరపు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో భద్రాద్రి అంకిత ప్రకరణంలో ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నా. దీనికి మునుపు మోక్షాసక్తి ఏదైతే ఉన్నదో ఆ ముముక్షత్వ ఆపేక్షను విడిచాను. ఎందరో నిజగురు శిష్యుల యొక్క చర్చలు గతమందు విని మద్గురుదేవుని శరణుజొచ్చాను. నీవు కూడా నేను తెలియజేసేటువంటి బోధ రూఢిగా విను. విని ఆ ఆరూఢాతీత స్థితి ఏదైతే ఉన్నదో దాన్ని అందుకో. గురుదేవునకు దయ పుట్టేటట్లుగా నేను శుశ్రూషలు ఆచరించి ఆ అశరీర సద్గురుమూర్తి ద్వారా ఉపదేశాన్ని పొంది నీకు అందజేస్తూ ఉన్నాను అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య, హఠమున కుటిలాత్ముని జంపుటకై భటకోటి కాజ్ఞ భూపతి ఇడినన్ బటులటువలె చేసటి లోపట కుటిల్లుడు బడిన పాట్లు పాటించి కనునా అట్లనే గురుని నోట తా విననా. శిష్య, గురుని నోట ఉన్నది ఉన్నట్లుగా విన్న పిమ్మట మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందున లేదని దృఢమైన పిమ్మట ఇది కలలో తోచిన రూపము వంటిదే అని తనకు తానుగా గురు బోధ ద్వారా పొందిన పిమ్మట ఇక దాని ముచ్చట్లు ఆ శిష్యునికి అవసరమా? అసలు ఉంటాయా? వాటి వైపు చూస్తారా శిష్య? ఎలా అంటే నాయన, హఠమునా అంటే ఏదైనా ఒక నిర్ణయానికి వచ్చిన పిమ్మట మారకుండా దాన్ని ఎలా అయినా నెరవేర్చాలి అనేటువంటి గుణం ఏదైతే ఉన్నదో అది హఠం. అంటే ఇంకా అక్కడ మార్పు ఉండదు, ఆ తీర్పులో మార్పు ఉండదు. ఇంకా బలాత్కారంగా కుటిలాత్ముని, ఇక్కడ కుటిలాత్ముడు అంటే ఎవరు? కుటిలమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడు. అంటే తప్పు చేసినటువంటి వారిని కుటిలాత్ములు అంటారు. వారికి తప్పులు చేయటం అనేది వారి యొక్క సహజ లక్షణమై ఉంటుంది కుటిలాత్ములకు. అలా చేయకూడనటువంటి, ఇతరులను బాధించేటువంటి, ఇతరుల యొక్క జీవితాన్ని వ్యర్థం చేసేటువంటి తప్పు చేశాడు కుటిలాత్ముడు. ఆ తప్పుకు శిక్ష అనేది ఉంటుంది కదా. అలా భూపతి అయినటువంటి ఆ రాజు ఎవరైతే ఉన్నారో భటకోటికి ఆజ్ఞ ఇచ్చాడు తన సైన్యానికి. దాన్ని ఎవరైతే జరిపిస్తారో వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? చంపమని, శిరచ్ఛేదన చెయ్యమని చెప్పి ఆ సైన్యానికి, భటులకు ఆజ్ఞ చేశాడు. అలా వారిని ఆ కార్యక్రమానికి పురమాయించాడు. అయితే శిక్ష తప్పదు, ఆ ఊరి దండన ఏదైనా సరే ప్రాణాన్ని హరించేటువంటి శిక్ష. అయితే రేపే అది అమలు చెయ్యాలి ఆ శిక్షను. భటులు అటువలే చేసేటి లోపట భూపతి తీర్పు ఇచ్చాడు. శిక్ష ఏంటి చెయ్యాలి అనేటువంటి శిక్ష తీర్పు ఇచ్చాడు. శిరచ్ఛేదన తీర్పు ఇవ్వబడింది. అంటే పూర్వాపరాలు పూర్తిగా విచారించిన పిమ్మట అది ఇంకా క్షమార్హమైనటువంటి దోషం కాదు కాబట్టి ఇంకా దానికి శిక్షని విధించాడు ఆ రాజు. అయితే ఆ శిక్ష అమలయ్యేందుకు తీర్పుకు మధ్య సమయం ఉంటుంది. అలా చేసేటప్పటి లోపల కుటిలుడు పడిన పాట్లు పాటించి కనున, కుటిలుడైనటువంటి ఆ శిక్షని ఎవరైతే పొంది ఉన్నారో వారు అంతకు మునుపు తను చేసినటువంటివన్నీ గుర్తొస్తాయా? రావుగాక రావు. ఏముంటుంది, నన్ను ఎప్పుడెప్పుడు ఉరిదీస్తారా అనేటువంటి భయభ్రాంతితో ఏమీ ఉండదు గుర్తు. అంతకు మునుపు తను పొందినటువంటి ఆనందము ఉండదు, దుఃఖము ఉండదు. తను అప్పటి వరకు తన యొక్క జీవన విధానము ఏదీ గుర్తురాదు. ఏమొస్తుంది? తను చనిపోతాను అనేటువంటి విధానమే గుర్తొస్తుంది. తన శిక్ష ఏదైతే ఉన్నదో ఆ శిక్ష తన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతూ ఉంటుంది. అంతేగాని తను అంతకుముందు పొందినటువంటి ఆనందాన్ని వాటన్నిటిని నెమరు వేసుకునేటువంటి సమయం కాదది. పాటించి కరుణ అట్లనే గురుని నోట తావిననా. ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కనైనటువంటి విచారణ బోధ పోలికను మనకు అందజేశారు. ఎవరైతే రాజు ఆ దోషికి శిక్ష వేశాడో తద్విధానంగానే నిజ గురుదేవులు మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏ కాలమందున లేనిదని ఆ దాని యొక్క అహమనే అంకురాన్ని పెకలించిన పిమ్మట ఇక అది మొలకెత్తుతుందా, గతాన్ని గూర్చి నెమరు వేసుకుంటుందా? తనే లేదు అనేటువంటి దృఢమైన పిమ్మట ఇక ఏముంటే అది నెమరు వేసుకుంటుంది, ఏముంటే ఆలోచిస్తుంది, ఏముంటే గతాన్ని కానీ లేకపోతే వర్తమానాన్ని కానీ భవిష్యత్తును కానీ ఈ రెండు ఈ మూడు ఉంటాయా దానికి? ఆ శిష్యునికి ఉంటాయా అహంరహితమైనటువంటి స్థితిలో? తానే లేడు, అగ్నికర్పూరవత్. ఇక అక్కడ ఏమున్నది పాటించి కనేందుకు? ఏమున్నది అక్కడ? గురిని నోట అది ఎవరైతే ఆ బోధ అందుకుంటారో, ఆ సంజ్ఞను దర్శిస్తారు, ఇక వారు ఎక్కడున్నారు అక్కడ? ఇక తను పడినటువంటి ఇప్పటి వరకు జన్మ పరంపరగా తాను ఎత్తినటువంటి జన్మములలో ఉండబడేటువంటి అనేకమైనటువంటి భ్రాంతులతో మమేకమైనటువంటి విధానం మరలా ఇక వస్తుందా? ఇక ఉంటుందా? అది గురుని నోట విన్నప్పుడే లేదది. గురుని యొక్క కరుణతో గురుని కరుణామృత దృష్టి ప్రసరించిన పిమ్మట ఉన్నది ఉన్నట్లుగా గురు సంజ్ఞలో చూసినటువంటి వారికి ఇది కరతలామలకం, వారికి లేదు ఇంకక్కడ. ఇటువంటి బోధాను ఎటువంటి నరుడైనా ఎటువంటి బోధ ఇది! తోరమైనటువంటి బోధ, సాటి లేనటువంటి మేటి అయినటువంటి బోధ, శివరామ దీక్షిత సాంప్రదాయకమైనటువంటి బోధ ఇది. శక్తిద్వయ నిరాసకంమైన బోధ ఇది. జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి బోధ ఇది. ఎటువంటి నరుడైనా అటు వెనక తన చేష్టలు ఎటువంటివో వాటిని పాటించి కనున ఇక్కడకు రాక మునుపు అంటే మిగిలినటువంటి విధానాల్లో ఉండేటువంటి నరుడు ఉండొచ్చు, కానీ గురు శరణుజొచ్చి గురువు గారికి తనుమన ధనములు అర్పించి గురువు చెప్పినటువంటి ప్రకారం నడుచుకుని ద్వాదశ వర్షములు సేవ చేసి శుశ్రూషలు ఆచరించినటువంటి ఆ అకుటిల చిత్తము కలిగినటువంటి సశిష్యునకు ఇక గురువు యొక్క నోట వినిన పిమ్మట తన చేష్టలు ఇక ఎక్కడ ఉన్నవి లేవు నాయన. తన చేష్టలు ఎటువంటివో వాటి పాటించు కని పాటించి కనున గతం అనబడేటువంటిది కానీ ఇక్కడ ఆగామి సంచిత ప్రారబ్ధ అనబడేటువంటివి మూడు లేనివే అయ్యాయి. భూతవర్త భవిష్యత్తు వర్తమానములకు వాటి జోలే లేదు. ఉన్నది ఒక్కటే గురువాక్యం. తను బోధస్థితి పురుషుడైన పిమ్మట గతాన్ని గురించి ఎట్టి పరిస్థితుల్లో పాటించేదానికి అవకాశమే లేదు శిష్య. అట్లనే ఇటువంటి బోధను ఎటువంటి నరుడైనా గురుని నోట తా విన్నట్లయితే అటు వెనక తన చేష్టలు ఎటువంటివో వాటిని ఇక పాటించి వాటిని చూడడు, వాటి వైపు చూడడు అని మనకు స్పష్టముగా రెండు వందల పదహారవ కందార్థం ద్వారా భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.